ఛానల్. శ్రీకృష్ణాష్టమి ప్రపంచానికి సకల ధర్మాలను తెలియజేసే భగవద్గీతను అందజేసిన శ్రీకృష్ణుని జన్మదినం నేడు. శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథిన రోహిణి నక్షత్ర లగ్నమందు అర్ధరాత్రి పూట జన్మించిన ఆ మురళీ మనోహరుడికి జనులు ప్రత్యేక పూజలు చేస్తారు. మరి కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని ఏ విధంగా ఆరాధించాలో ఇప్పుడు తెలుసుకుందాం. భగవద్గీత హిందువుల పవిత్ర గ్రంథమే కాదు, సకల ధర్మాలు అందులో ఉంటాయి. ఈ సృష్టిలో జరిగే ప్రతి సంఘటనకు ఇందులో సమాధానం ఉంటుంది. ఇంతటి మహత్తరమైన గ్రంథాన్ని మనకు అందించిన శ్రీకృష్ణుడి జన్మదినం ఈరోజు. అష్టమిలో పుట్టిన ఈ చిన్ని కృష్ణుడు తన లీలలతో ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాడు. ఆయుధం పట్టకుండానే వెనక నుండి కురుక్షేత్రాన్ని నడిపించిన మహాయోధుడు. అంతటి మహత్తరమైన వ్యక్తి శ్రావణ మాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథిలో రోహిణి నక్షత్రం లగ్నమందు జన్మించాడు. ఈ నేపథ్యంలో కృష్ణుని జన్మాష్టమి తిథి, ముహూర్తం, సమయం లాంటి విషయాలతో పాటు ఆ రోజు ఎలాంటి పూజలు చేయాలి, కృష్ణాష్టమి ప్రత్యేకత ఏమిటి లాంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలోని కృష్ణపక్షం అష్టమి తిథిన కృష్ణుడు అవతరించాడు. రోహిణి నక్షత్ర లగ్నమందు అర్ధరాత్రి సమయాన దేవకి వసుదేవుడి దంపతులకు జన్మించాడు. ఈ రోజు చిన్ని కృష్ణుడిని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు పేర్కొన్నాయి. పురాణాల ప్రకారం ఇప్పటికీ శ్రీకృష్ణుడు జన్మించి 5246 సంవత్సరాలైందని అంచనా. శ్రీకృష్ణాష్టమి రోజు పూజా విధానం. ఈ రోజు వేకుజామున నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఇంటిని శుభ్రం చేసుకుని ఆవు పేడతో ఇంటి ముందు కల్లాపి జల్లి రంగు వల్లు తీర్చిదిద్దాలి. గడపకు పసుపు కుంకుమలతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణుడు వస్తున్నట్లుగా పాదాలు చిత్రించుకోవాలి. మధ్యాహ్నం 12 గంటలకు మాధవుడి పూజ ప్రారంభించడం మంచిది. ఆకాశవాణి చెప్పిన ప్రకారం మగబిడ్డ పుట్టాలి. ఆడపిల్ల పుట్టిందని, తన వల్ల కంసుడికి ఎలాంటి ప్రమాదం ఉండదని దేవకి ఎంత బ్రతిమలాడినా కంసుడు పట్టించుకోకుండా చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే ఆ పాప యోగమాయగా మారి కంసుడిని దొరకకుండా పైకి ఎగసి, నిన్ను చంపేవాడు పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడంతో రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపిస్తారు. అదే గోకులాష్టమిగా ప్రసిద్ధికెక్కింది. వేణుమాధవుని ఆశీస్సుల కోసం చేయవలసిన పనులు. శ్రీకృష్ణుడి జన్మాష్టమి రోజున కన్నయ్యకు వెండి వేణువును సమర్పించాలి. వేణు మాధవుడికి వేణువు లేకుండా పూజ పూర్తి కాదని పండితులు చెబుతారు. అందుకే ఈ స్వామిని మురళీధరుడు అని కూడా అంటారు. పూజ పూర్తయిన తర్వాత దాన్ని మీ దగ్గర లేదా మీరు డబ్బులు దాచుకునే చోట భద్రంగా దాచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు వేణుమాధవుని ఆశీస్సులు లభిస్తాయి. జన్మాష్టమి రోజున కన్నయ్యకు ఎంతో ఇష్టమైన వెన్న, పంచదారను నైవేద్యంగా సమర్పించాలి. ఈ నైవేద్యాన్ని ఏడాదిలోపు పిల్లలకు తినిపించాలి. అలాగే అందంగా అలంకరించబడిన ఊయాల తెచ్చి శ్రీకృష్ణుని విగ్రహంతో తూకం వేయాలి. తులసిని సమర్పించాలి. శ్రీకృష్ణాష్టమి రోజున నైవేద్యాలు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెప్తారు. అందుకే ఈ పండుగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైంది. ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలామంది నమ్ముతారు. అలాగే అదేవిధంగా కన్నయ్యకి ఇష్టమైన మల్లెపూలు, పారిజాతం లేదా దేవగాని పూలను సమర్పించాలి. శ్రీకృష్ణుని పూజలోనూ వీటిని వాడవచ్చు. శ్రీకృష్ణాష్టమి రోజున ధార్మిక స్థలానికి వెళ్ళి మీ సామర్థ్యం మేరకు పండ్లు, ధాన్యాలు, బట్టలను దానం చేయాలి.